రాజకీయాల్లో ఉండి అప్పుడు మా అన్న సర్పంచ్గా ఉన్నప్పుడు మేము తెలుగుదేశం పార్టీ ఆకర్షితులై యూత్ అంతా ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడే పార్టీలో చేరి ప్రతి ఒక్కటి మేము సేవా కార్యక్రమం కానీ పార్టీ కార్యక్రమం కానీ చేసుకుంటూ వచ్చినాం. ఒక వయసు వచ్చినాక ఇబ్రాహీంపట్నం ఎస్సీ రిజర్వేషన్ ఉండే ఎమ్మెల్యేలు సీనాన్ అన్నట్టు మాకు పార్టీలో అండదండలు ఉండే. నేను జిల్లా ప్రెసిడెంట్ చేసిన, యూత్ ప్రెసిడెంట్ చేసిన తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే కూడా నాకు అవకాశము ఉండే. ఒక ఏజ్ ప్రాబ్లం తోటి అప్పుడు చంద్రబాబు నాయుడు నాకు ఇవ్వలేకపోయారు, నీ ఏజ్ తక్కువ ఉన్నది, ఒకసారి నీకు టైం ఉంటుందని సంజాయించిన కూర్చోబెట్టిన దినాలు ఉన్నాయి. అదేవిధంగా అప్పటి నుంచి కూడా ఇంద్రారెడ్డి, మహేందర్ రెడ్డి, సబితా మేడం, దేవేందర్ గౌడ్ వాళ్ళ శిష్యరికంలో వండుకుంటూ మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి శిష్యరికంలో 40 ఏళ్ల సంధి ఆయనతోటే మంచి చెడ్డ ఒక బంధాలతోటి, కుటుంబ బంధాలతోటి 40 ఏళ్ల సంధి ఆయనతో సాహసం చేసుకుంటూ రాజకీయాలల్లో ఒడిదుడు చూసుకుంటూ ఆయనతోటే ఉన్నా నేను. ఇంతకుముందు జిల్లా ప్లానింగ్ కమిటీ డైరెక్టర్ ఉన్నా, రంగారెడ్డి జిల్లా ప్లానింగ్ కమిటీ డైరెక్టర్ ఎన్నుకున్నా, కౌన్సిలర్లు ఎన్నుకోవాలి ప్లానింగ్ కమిటీ డైరెక్టర్, దానికి మినిస్టరు చైర్మన్ ఉంటాడు, రంగారెడ్డి జిల్లా చీఫ్ మినిస్టరు, నేను డైరెక్టర్ ఉన్నప్పుడు. అదేవిధంగా ఏంటంటే మొన్న ఎలక్షన్లో నేను చైర్మన్ ఇస్తేనే చేస్తానని చెప్పిన, క్లియర్గా చెప్పిన వాళ్ళకు, అన్న పేర్లు వాళ్ళ నిలబడుతున్నాయి, నాకు చైర్మన్ ఇస్తే నిలబడతా, లేకపోతే మా కుటుంబ సభ్యులు నిలబడతావు అన్న, ఈ చైర్మన్ లేకుంటే నేను కౌన్సిలర్ కూర్చోలేను, నాకు వేస్ట్, అది ఎందుకు అనవసరంగా అంటే మంచి. నేను ఎవరికేం చెప్పలేదు, ఎవరికి కూడా నేను టైం ఇవ్వలే ఎవరికి. నేను గెలిచిన తర్వాత ఏమన్నా ఉంటే అందరిని కూర్చోబెట్టి 100% నీకైతే చేస్తాని ప్రామిస్ తీసుకొని నేను పోటీ చేసిన. ఆ జనరల్ వార్డు చాలా రకరకాల ఓట్లు ఉండే, ఆడ చాలా పోరాడి గెలవలసి వచ్చింది. అదైన తర్వాత బంటి బాబు ప్రశాంత్ కుమార్ రెడ్డి ఏమనంటే, నేను చేయనంటే ఫస్ట్ లిస్ట్లో నీ పేరు ఉండాలి, ఇబ్రాహీంపట్నం ప్రాపర్లో 19 మున్సిపల్ కౌన్సిలర్లు ఉంటారు, నువ్వు ఉంటే ఏమైందంటే నువ్వు చైర్మన్ క్యాండిడేట్ కాబట్టి నీకు ఒక ప్లేస్ ఉంటుంది మనకు, నువ్వు చైర్మన్ అని 19 వాళ్ళు మనకు కొద్దిగా సక్సెస్ ఉంటాయి, ప్రతి వాళ్ళు ఒక 10-20 ఓట్లు నీ పేరు మీద పడతాయి అని ఉద్దేశంతో ఫస్ట్ లిస్ట్ నా పేరు డిక్లేర్ చేశాను. ఎక్కడిదక్కడ అయిపోయినాక ఇప్పుడు నేను జీరో అయినా అనమాట. నువ్వు రాజకీయ జీవితం నువ్వు జీరో, నీకేం తెలియదు అని ఎమ్మెల్యే గారు మా కుటుంబ సభ్యులు పోయి వేడుకున్నారు. ఆయన నేను క్యాంపులో ఉంటే వేడుకున్నారు పోయి, మా ఆయనకి ఏంది ఈ లాస్ట్ టైము జర సీనియర్ కదా మీరు అంటే, ఆయన జీరో, బీసీలు డబ్బులు ఎక్కడ మిగతానా, డబ్బులు లేవు నియానికి ఏదంటే మాది వ్యవసాయ కుటుంబం, బిజినెస్ చేసుకుంటాం, అడవులో ఏడ సంపాదించలేదు, కాకపోతే తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు 100 ఎకరాల పైన అమ్ముకున్నాం రాజకీయ జీవితంతో. ఎందుకంటే అన్నలు చేసారు, వదిన చేసింది, మేము చేసినాం. ప్రజాక్షేత్రంలో ప్రజలతోటి అనుబంధం ఉంటే ఏంటంటే ఒక ప్రేమ, అది రాజకీయం చేస్తున్నకే తెలుస్తుంది. ప్రజలతోటి అనుబంధం ఉంటే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, ఒకరు సాయం చేస్తే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో రాజకీయం చేసే వాళ్ళకే తెలుస్తుంది. రాజకీయ నాయకుడు 24 గంటలు 24/7 అనమాట.
ప్రతి ఒక్కటి మనకు ప్రజలతో అనుసంధానం ఉంటేనే మాకు ఒక తృప్తి అనేది ఉంటుంది మనకు. అది నాకు అలాంటి మనము ప్రజా జీవితంలో మంచి చెడ్డ ఇబ్రహీంపట్నం చూసుకుంటూ వస్తుంటే మొన్న ఉన్న కౌన్సిలర్ దాంట్లో కూడా నాకు కొంతమంది సపోర్ట్గా ఉండి ఇది అంతా గ్రహించి వాళ్ళు ఏం చేశారంటే సపరేట్ చేసేసారు. 13 తారీఖు నాడు మేము గెలవగానే ఓ ఫంక్షన్ హాల్ వేసి ఓ రూమ్ లో బంధించి బస్ ఎక్కించారు. చీరాల ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాం. ఫామ్ ఆడిపోయిన తెల్లారే మా బాబు వస్తే నన్ను ఆడికే షిఫ్ట్ చేశారు. అక్కడ షిఫ్ట్ చేసి నన్ను కార్లోనే తిప్పారు. కంప్లీట్ 15 తారీఖు వరకు కార్లో తిప్పారు. 15 నాడు ఎమ్మెల్యే గారి ఇంటికి తీసుకొచ్చి నన్ను కూర్చోబెట్టారు. నేను ఫేస్ టు ఫేస్ కూర్చొని నాకైతేనే నేను చేస్తా అన్నా, లేకపోతే నేను వెళ్ళిపోతా అని చెప్తే నన్ను కిడ్నాప్ చేసి కంప్లీట్ 16 తారీఖు నాడు కంప్లీట్ నన్ను by road Kurnool, Madugula, Jubilee Hills 7 to 7 morning 7 to 7 వరకు నన్ను తిప్పిరాను. అంత తిప్పి ఆడ పరిస్థితి అయినా మా బాబు కేసేసిండు. ఆడ అందరు ఉండి ఆయన కిడ్నాప్ అయ్యిండు. ఆయన వచ్చే వరకు ఎలక్షన్ జరగొద్దని గవర్నమెంట్ ఒత్తిడి చేస్తే ఎలక్షన్ ఆపారు. నన్ను బాగా బాధ పెట్టారు కాబట్టి నాకు ఎట్లా బాధ పెట్టారు అంటే మానసికంగా ఫిజికల్ గా బాగా బాధ పెట్టారు. అది గ్రహించి ఏం చేశారంటే నా దగ్గరున్న ఫ్రెండ్స్ ను పంపించారు నా దగ్గరికి. ఒక ఫామ్ హౌస్ లో పెట్టారు, కుర్చీ మీద కూర్చోవాలి, లేస్తే కుక్కలు కరుస్తాయి, ఎడ కూర్చోవాలి నానే కూర్చోవాలి. అట్లా 2-3 గంటలు కూర్చున్నాక మా ఫ్రెండ్స్ వచ్చారు. వస్తే వాళ్ళ మీద చిటుపాటు అన్న జర ఎగిరిన కొద్దిసేపు ఇక మళ్ళీ తెల్లారి ఆయన దాన్ని తీసుకుపోయి సంజాయించి ఆడికి తీసుకుపోయారు. ఏది ఓటింగ్ మళ్ళీ 17 తారీఖు ఓటింగ్ తీసుకుపోయారు. నువ్వు ఓటింగ్ లోపలికి పోయినాక మా కుటుంబ సభ్యులు ఏసీపీ గారు జర పోలీస్ డిపార్ట్మెంట్ గారు ఏడుస్తుంటే నా దగ్గర తీసుకొచ్చారు. అప్పటి వరకు బయట ఏం జరిగింది, టీవీలలో ఏమొస్తుంది, ఇదంతా సంగతి నాకేం తెలియదు. ఈ 13 తారీఖు నుంచి నాకేం తెలియదు. 17 తారీఖు నాకు టీవీ కానీ వీళ్ళు చెప్పిన విషయాలే కానీ నాకు అన్ని రికార్డ్ చేస్తూ వినబడ్డప్పుడు అప్పుడు నేను జర చాలా బాధపడ్డా. ఎందుకంటే మన గురించి ఇంత చీప్గా మాట్లాడి రాలేదు, ఇంత కుటుంబ సభ్యులు మేము మంచి చెడ్డకు అన్నిటికీ నేను కష్ట సుఖాల పాలు పంచుకున్నా. వాళ్ళు 3 మాటలు గెలిచినప్పుడు కూడా మనం అన్నిటాల పాలు పంచుకున్నాం. ఈ రకరకాల వాళ్ళతోటి మనం చేసినాం. మేము ఏ ఆశించకుండా చేసినాం. అది ఈ చైర్మన్ సీట్కి వస్తా కల్లా ఈ పరిస్థితి చేసిరు వాళ్ళు. మా తాన మా పార్టీలో ఇద్దరు రెడ్డిస్ గెలిచిర్రు. నాకు తెలియకుండానే ఇద్దరు 2.5 సంవత్సరాలు రాసుకున్నారు సార్ వాళ్ళు. ఒక ఆయన ఒక ఆమె మహిళ గెలిచింది, ఒక ఆయనేమో జెంట్స్ గెలిచిర్రు. ఆయన 2.5 సంవత్సరాలు, ఈయన 2 సంవత్సరాలు పేపర్ రాసుకున్నారు వాళ్ళు. అంటే బీసీలకు కూడా లేదు, 2.5 సంవత్సరాలు బీసీలకు కూడా లేదు, ఇద్దరు రెడ్డిస్ చేసుకున్నారు. అంటే అలాంటి పరిస్థితి ఏంటంటే వాళ్ళది మనం ఏంటంటే వాళ్ళది ఎసొంటి గుణం అనే సంగతి నా తానికి వస్తలకల్లా తెలిసిపోయింది. ఇంతకుముందు ఎప్పుడు ఎస్సీ రిజర్వేషన్ ఉండే, ఓ జనరల్ సీట్ల ఏమైతుంది సంగతి వాళ్ళ గుణం మనం తెలిసిపోయింది. అప్పుడు మనం ఏంటంటే ఒక చీప్ గా మా భార్య కూడా ఈయన జీరో, yadagiri రాజకీయంగా జీరో అని ఇట్లా చూపెట్టినట్ట. చలో మీరు జీరో అని వాళ్ళు పోరాడి కోట్లు వేసి నాకు ఈ పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు మనకు బీసీ పెద్దలు నాకు చాలా సహకరిస్తారు. నిజంగా వాళ్ళకి చెప్తున్నా కదా, మనస్ఫూర్తిగా వాళ్ళకి పాదవందనాలు చేస్తున్నారు. ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ సంఘాలు ఎందుకున్నాయి అనేది ఓసారి అనుకునేది ఏం చేస్తున్నారు, కానీ ఇప్పుడు నాకు అవసరం పడ్డప్పుడు అనుకుంటున్నా నిజంగా ఒక సంఘం అనేది, ఒక బీసీ సంఘం అనేది ఒక బీసీ కాదు, ఇది ఎస్సీ ఎస్టీ మొత్తము మనం ఏంటంటే బలుగు బయట వర్గాలతోటి ఉన్న ఈ యొక్క సంఘము ప్రతి ఒక్కరికి ఇలాగనే మీరు సేవ చేయరు. మీతోటి నేను కూడా మా పాలు పంచుకుంటా, నాకు కూడా ఎదురిస్తే మీరు పోరాటానికి మీకు తోడుగా నేను కూడా నన్ను కలుపుకోవాలని ఈ యొక్క విషయంలో నాకు ఒకటే చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే ఓసారి మాజీ ఎమ్మెల్యే మంచడి కిషోర్ అన్నాడు, అధిష్టానము ఆయన పేరు ఇచ్చింది అన్నారు. మళ్ళీ kcr గారిని ktr గారిని కూడా అడుగుతున్నారు. ఎందుకంటే అధిష్టానం మళ్ళా బీసీలు బీసీలు అని ఇప్పుడు నడుస్తుంది. మీరు మరి ఏం ఆదేశం ఇచ్చారు ఆయనకు అనేది కూడా వాళ్ళు ఇంతవరకు స్పందించలేదు. ఇంత పెద్ద టీవీలలో వస్తుంది, పేపర్లలో వస్తుంది, మళ్ళీ అధిష్టానం ఏం చేస్తుందో నాకేం అర్థమైతలేదు. అది కూడా మన పార్టీ ఉన్నదా లేదా, అసలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నదా లేదా అనే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇన్ని విషయాలు జరుగుతుంటే, ఇంత పేపర్లలో స్థితి వస్తుంటే ఒక టీంను పంపొచ్చు కదా. ఇప్పుడు ఒకటే నేను కోరుకుంటున్నాను అంటే మా kcr గారిని కానీ ktr గారిని కానీ గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారిని కానీ మీరు 100% మీ పోరాటంలో ఒక బీసీని చైర్మన్ చేయాలని ఈ సభాముఖంగా pressmeet ముంగట బీసీ నాయకుల ముంగట కోరుకుంటూ.